జగన్ తరపున వైఎస్ షర్మిలతో తాను మధ్యవర్తిత్వం చేయలేదని స్పష్టం చేశారు Y C P regional coordinator Y V Subba Reddy. Tadepalli camp ఆఫీసులో సీఎం జగన్ కలిసిన ఆయన కావాలనే కొందరు ఈ ప్రచారానికి తెరదీశారని విమర్శించారు. మామూలుగానే అప్పుడప్పుడు విజయమ్మను కలిసి కుటుంబ విషయాలపై మాట్లాడతానని, నెల రోజుల తర్వాత ఆదివారం విజయమ్మను హైదరాబాద్లో కలిశానని చెప్పారు. తనకు రాయబారాలు చేయాల్సిన పని లేదన్నారు వైవి. షర్మిల కాంగ్రెస్లోకి వెళ్లినా వైసీపీకి ఎలాంటి ఇబ్బంది లేదన్నారు.
మూడు వారాలకు ఒకసారి విజయమ్మ గారిని కుటుంబ పరంగా కలిసి కుటుంబానికి సంబంధించిన విషయాలు మాట్లాడుకునేది గత పది సంవత్సరాల నుంచి జరుగుతున్న కార్యక్రమం. దానికి నేను మొన్న ఆదివారం దాదాపు నెల రోజుల తర్వాత విజయమ్మ గారిని అమెరికా పోయి వచ్చినాక విజయమ్మ గారిని కలవటానికి వెళ్ళి కలిసి మేము ఏదో కుటుంబ విషయాలు మాట్లాడుకొని మళ్ళీ ఆరు గంటలు బయటకు వచ్చేసి వచ్చాం. రాత్రి విజయవాడకు వచ్చినాక చూపించారు ఈ విధంగా. ఇంకా దీని పరాకాష్ట ఏ స్థాయిలో ఉన్నారంటే వీళ్ళంతా ఎప్పుడెప్పుడు చంద్రబాబు నాయుడిని వాళ్ళ దత్తపుత్రుణ్ణి ముఖ్యమంత్రి స్థానంలో కూర్చోపెట్టడం కోసం మా మీద ఎట్ట బురద జల్లా అనే దానికి ఇది పరాకాష్ట. కుటుంబ సభ్యులను కూడా బజార్కిచ్చే కార్యక్రమం చేస్తున్నారు. ఇంత నీచాతి నీచి నీచమైన పరిస్థితి ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఈ మీడియా, ఇందాక నేను చెప్పిన మీడియా వాళ్ళ ద్వారా వచ్చిందనే దానికి చాలా బాధాకరం. వీళ్ళు ఎటువంటి కుట్రలు పన్నాగాలు ఏం చేసుకున్నా సరే మా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిపై సంక్షేమ పథకాలను అమలు చేస్తున్న తీరుపై ప్రజలకి అపారమైన నమ్మకం ఉంది. దాంట్లో వాస్తవం ఉందా లేదో మనకు తెలియదు. షర్మిలమ్మ గారు ఇదివరకు మూడు సంవత్సరాల కిందటే తెలంగాణలో పార్టీ పెట్టారు. అప్పుడు ఎలక్షన్స్ ముందు మళ్ళీ కాంగ్రెస్తో చేరాలని ఏదో ప్రయత్నాలు జరుగుతున్నాయి అన్నారు. మళ్ళీ ఇప్పుడు కూడా అటువంటి ప్రయత్నాలు ఏం జరుగుతున్నాయో దాని గురించి అయితే నాకు సమాధానం లేదు, సమాచారం లేదు. బట్ ఎవరు ఎక్కడ ఏ పార్టీలో చేరినా ఏమైనా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాత్రం ప్రజలు గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారితోనే ఉంటారు.